ఏపీ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ గత కొద్దిరోజులుగా రాష్ట్రంలో పలువురు టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో టీడీపీ అధిష్ఠానం తీవ్రంగా స్పందించింది. నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ ఎవరూ మాట్లాడకూడదని స్పష్టం చేసింది. ఏదైనా టీడీపీ అధిష్ఠానం, కూటమి నేతలు నిర్ణయం తీసుకుంటారని పేర్కొంది. ఈ నేపథ్యంలో మంత్రి టీజీ భరత్ చేసిన వ్యాఖ్యలు మరోసారి ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా Telugu Desam party future is Lokesh, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అంటూ టీజీ భరత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జ్యూరిచ్లోని తెలుగువారితో C M Chandrababu meet and greet కార్యక్రమంలో టీజీ భరత్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో నారా లోకేష్ కాబోయే సీఎం అంటూ టీజీ భరత్ చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. తనతో పాటు లోకేష్ కూడా ఉన్న వేదికపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. ఎలాంటి వేదికపై ఏం వ్యాఖ్యలు చేస్తున్నారంటూ టీజీ భరత్పై చంద్రబాబు మండిపడ్డారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని మంత్రి టీజీ భరత్కు సీఎం చంద్రబాబు సూచించారు. ఏపీ మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ గత కొద్దిరోజులుగా రాష్ట్రంలో పలువురు టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో టీడీపీ అధిష్ఠానం తీవ్రంగా స్పందించింది. నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ ఎవరూ మాట్లాడకూడదని స్పష్టం చేసింది. ఏదైనా టీడీపీ అధిష్ఠానం, కూటమి నేతలు నిర్ణయం తీసుకుంటారని పేర్కొంది. ఈ నేపథ్యంలో మంత్రి టీజీ భరత్ చేసిన వ్యాఖ్యలు మరోసారి ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా Telugu Desam party future is is Lokesh, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అంటూ టీజీ భరత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జ్యూరిచ్లోని తెలుగువారితో C M Chandrababu meet and greet కార్యక్రమంలో టీజీ భరత్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో నారా లోకేష్ కాబోయే సీఎం అంటూ టీజీ భరత్ చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. తనతో పాటు లోకేష్ కూడా ఉన్న వేదికపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడంపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. ఎలాంటి వేదికపై ఏం వ్యాఖ్యలు చేస్తున్నారంటూ టీజీ భరత్పై చంద్రబాబు మండిపడ్డారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని మంత్రి టీజీ భరత్కు సీఎం చంద్రబాబు సూచించారు.